హాయ్ అండి, అందరూ బాగున్నారా? పిల్లలు వచ్చారు, మా అబ్బాయి కోడలు మనవరాలు హైదరాబాద్ నుంచి. మన బత్తాయి చెట్టు చూసి ఫోటోలు తీసుకుని వీడియోలు చూసుకుని తెగ మురిసిపోయారండి. మీరు చూడండి. వాళ్ళిద్దరిది.
దశ చూడు, ఏంటివి?
సురేఖ నువ్వు ఇక్కడ ఉండాలి.
ఆరెంజ్, ఆరెంజెసా?
సురేఖ ఇక్కడ ఉంటే బత్తాయిలు ఆడు వస్తారు. ఇలా రా. ఇక్కడికి రా.
బత్తాయి
బత్తాకాయ, బత్తాకాయ,
బత్తాకాయ బత్తాకాయ ఇంకా బత్తాకాయ.
బత్తాకాయ, మోసంబి.
జ్యూస్ చేసుకుంటావా నువ్వు మోసంబితో?
నువ్వేం
చాలా అయిపోయాయి ఇలా చదివితే.
వద్దండి, సరిపోద్ది చాలు.
ఇది కూడా ఇప్పునా
ఇంకా ఇంకెందుకండి?
అవసరం లేదమ్మా.
పోనీ పోనీ
What are those? లాగేసి కొడుకు కోసేస్తావా?
కోసే కోసే.
కోసే కోసే. అదిగో ఆరెంజ్ కలర్ వచ్చినాయి కదా, అవి కోసుకో. బాగున్నాయమ్మా బత్తాకాయలు బాగున్నాయా?
ఇది కోస్తావా? ఇది అమ్మో, ఇదిగోండి చూడు,
అవి అలా చూపించు, అలా చూపించేయండి.
ఇది బాగుంది, ఇది పట్టుకో, ఇది కోస్తా.
మా మనవరాలు బత్తాయికాయలు చూసి మా తోటలో ఏం మురిసిపోతుందండి.
స్టాండ్ చేస్తా,
ఇక చూసారా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి.
స్టాండ్ చేయి, స్టాండ్ చేయి.
ఇగోండి ఒక గుత్తుకి ఎనిమిదా,
మ్మ్.
ఏడు, ఇగో ఈ నాలుగు, ఈ నాలుగు చూపించినాని. అయ్యో అయ్యో చూడు,
ఎప్పుడు ఇలాగే కాస్తుందండి.
బాగా కాస్తుంది ఎప్పుడు.
ఎప్పుడు ఇంతే కాస్తుంది, కానీ ఈ సంవత్సరం ఏంటో ఒక్క కొమ్మకి వచ్చా.
కాకపోతే ఒక కొమ్మకే కాసింది ఈ సంవత్సరం. మరి అక్కడక్కడ ఉన్నాయి. అయ్యో అక్కడక్కడ చూడు, చూపించు. అవి ఎలా పైన ఇది ఒకటి, అవి అలా ఆ పైన ఉన్నాయి. ఏ అటు పక్క కాయలేదు మరి ఎందుకనో అర్థం అవ్వలేదు.
దశ ఇది కా దశ ఇది కోస్తుంది, పెట్టుకోవచ్చు అంతే.
నా చేతిలో కాయలు ఎందుకు ఎక్కడైనా పెట్టు.
దశ
ఉండు నాన్న, ఇది ఎండిపోయింది, ఎలాగో తీసేద్దాం.
సూపర్, చాలా బాగా పెట్టావు.
ఏ చెయ్యి చెయ్యి. దశ పట్టుకో,
అక్కడికే ఇంకా ఇంకా ఇక్కడ కూర్చోబెట్టాలి.
ఇవి పట్టుకో, ఇవి పట్టుకో,
ఇంకా అక్కడ కూర్చుంటే ఇది గుచ్చుకుంటాయమ్మా.
అవి పట్టుకో.
ఆహా సర్లే చూడు.
కొమ్మలు గుచ్చుకుంటే వద్దు
ఓసారి ఉన్నాను,
వద్దులే, అలా వద్దులే వద్దులే, మళ్ళీ ముళ్ళులు కూడా ఉంటాయి.
వద్దు వద్దు, అలాగా తీసుకున్నాయి అనుకో.
కొద్దిగా అటు జరిగి దశ.
ఆ, ఓకే, ఫైన్ ఫైన్.
ఓకేనా?
అన్యా వదినా, ఈ రెండు కొమ్మలు మధ్యలోంచి తీద్దాను, అప్పుడు బాగుంటది.
ఇది ఇలా పెట్టేసలే.
ఆ, కొద్దిగా ఇలా చేరిపోయింది.
ఇలా పెడితే నా చేయి పడతా.
అంతే.
అటు చూడు మామిని చూడు,
Wow, cheese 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 పెట్టు ఇలాగా.
cheese చెప్పు, చీజ్ చెప్పు, చీజ్ చెప్పు. ఫింగర్స్ ఎలా కడతావు?
Cheese, two fingers please. Cheese.
చాలు చాలు, కానిచ్చేయండి. ఇంకా దా వచ్చి నన్ను ఇంక చాలు. ఎలా వస్తే అందులో చూసుకుంటారు లేదా. ఉడత వచ్చింది, ఉడత వచ్చింది,
దశ తల్లి హాయ్ చెప్పు.
కనిపించిందా?
ఎక్కడ అమ్మా?
ఏదిరా ఇక్కడ ఉండాలి, ఎక్కడికి? అది ఒకటి నా చెట్టు అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
చూడు, ఏది ఏది
పట్టుకో పట్టుకో పట్టుకో, వచ్చేస్తుంది.
దశ కట్ చేయి, కట్ చేయి.
నువ్వు పట్టుకొని నిలబడి, ఇద్దరం కలిసి ఇద్దరం కలిసి కట్ చేద్దాం, ప్లక్ చేద్దాం.
నువ్వు పేట తెచ్చుకో సురేఖ.
పట్టుకో
తెనా?
వద్దండి.
అబ్బో
ప్లక్
అమ్మది పట్టుకో పట్టుకో,
కోసే
it, pluck it.
ఇగో వచ్చేస్తుంది.
కోసే కోసే.
నువ్వు షార్ట్ తీసుకు లోపల వస్తుంది.
సి,
నిలబ నిలబెట్టు అని.
ఒక్క నిమిషమే.
నిలబెట్టినా సరే నుంచో, మన ఇద్దరం కలిసి కోసేద్దాం అది.
Please please, one minute please.
నేను ఇక్కడే ఉంటాను.
పిల్లలు వచ్చారండి. ఈ బత్తాకాయలు కొమ్మలు చూసి ఎంత మురిసిపోతున్నారో.
ఇది ఇది అది కాదు, ఇది పట్టుకో.
మా మన తోటలో ఎంత బాగా కాసాయని మా కోడలు, అబ్బాయి, ఇదిగో మనవరాలు.
ముందుంటుందన్నా చిన్నగా కాదు, పట్టుకో, కోసేద్దాం. కోసేస్తున్నాను సురేఖ.
మనవరాలు అయితే మరీ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
పట్టు కోసేసా.
చూసారా గుత్తులు గుత్తులు కాసాయి కదా. కోసిందా? కోసేసిందా? ఇది
ఓహో, thank you.
ఆడేమో పీట మీద ఉన్నాడు, నీకు పీట తీసుకురావాలా?
చూడండి.
ఇది
చాలా బాగున్నాయి.
మీ సెల్లో బాగా వస్తాయి కదా.
చాలు ఇంకా చాలు, ఎందుకు ఎంత ఇంకేం చూస్తామమ్మా, అంతసేపు చేస్తున్నాం ఎందుకమ్మా, కొద్దిగా పెట్టి అంతే చాలు.
చాలా ఇంకా కొరిగివా? అదిగో జామకాయలు, ఇగో అదిగోండి మా మనవరాల ఫ్రెండ్ వస్తుంది కదా రుష్మిక, వాళ్ళ ఇల్లు అది మా పక్క పక్కనే మాట. మొక్కలు వేసాను కదా, అన్నీ చూస్తున్నారండి మన వాళ్ళు.
మనం వాడు దాదా ఇంకా
ఎలా ఉందమ్మా? బాగుందా?
ఎమ్మి ఉందా?
తొక్కతో కొంచెం చేదున్నట్టుందండి.
చూపించు కాయలు. ఓ కాయ రెండు.
పట్టుకోసేసి
ఎలా ఉందిరా టేస్ట్? ఎలా ఉంది? బాగుందా? సూపరా? ఎమ్మీ ఎమ్మీయే? అయ్
స్వీట్గా ఉంది,
ఇదిగోండి కలుసుకుని ఇక్కడే కూర్చొని తినేస్తున్నాం మొత్తం ఫ్యామిలీ మొత్తం. ఇది అదిగో చాలా టేస్ట్ఫుల్గా చాలా బాగుంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి.
దీనికి నచ్చింది దశాకి ఇవి తింటుంది.
బాగుంది స్వీట్గా,
కాయ కూడా టేస్ట్గా బాగుంది.
బాగుందా? చెప్పండి ఎలా ఉంది?
బాగుందండి.
స్వీట్గా ఉంది, చాలా స్వీట్గా ఉందండి, అద్భుతంగా ఉందండి.
సూపర్గా ఉందా?
చెప్పు దశ, ఎలా ఉందో?
స్వీట్ ఉందా?
స్వీట్ ఉందండి.
యమ్మీ ఉంది.
యమ్మీ ఉందా? ఎలా ఉంది? యమ్మీ ఉంది.
సూపర్ టేస్ట్గా ఉన్నాయండి. పిల్లలందరితో మన పెరట్లో సొంతంగా పండించిన పండ్లు అలా పంచుకుని తింటుంటే ఆ ఆనందమే వేరండి. చాలా హ్యాపీగా ఉంది. మా కోడలికి, మా అబ్బాయికి, మా అమ్మాయికి, పిల్లలందరికీ కూడా మన పెరట్లో పండించిన పసుపు ఏంటి, ఆకుకూరలు ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇష్టం అండి. ఆర్గానిక్గా పండిస్తాను కదా, నన్ను చాలా పొగుడుతుంటారు, చాలా ఆనందంగా ఉంటుందండి. మీకు ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.